చేకిల్లో చంద్రవంకెండ్ల ధనము ముఖమెంతో సక్కదనమే. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. సెలియారో చేకిల్లో చంద్రవంకెండ్ల ధనము ముఖమెంతో సక్కదనమే. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. నీ కురులో నా కురులో నాగుంబ మూల సాయ నడకెంతో సక్కదనమే. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. చెలియారో చేకిల్లో చంద్రవంకెండ్ల ధనము ముఖమెంతో సక్కదనమే. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. నీ కురులో నా కురులో నాగుంబ మూల సాయ నడకెంతో సక్కదనమే. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. ఇద్దరం పండుకునే ఆ పూల పాన్ పుల్లా ఒక్కనే పండు వంటివా. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. ఇద్దరం పండుకునే ఆ పూల పాన్ పుల్లా ఒక్కనే పండు వంటివా. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట ఏ దేవుడెడవాపెనే. ఇద్దరం చూసేటి ఆ నిలువుట అద్దంలా ఒక్కనే చూడు వంటివా. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. ఇద్దరం చూసేటి ఆ నిలువుట అద్దంలా ఒక్కనే చూడు వంటివా. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. ఇద్దరం దీనేటి ఆ కంచు తాలేలా ఒక్కనే తిను వంటివా. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. ఇద్దరం దీనేటి ఆ కంచు తాలేలా ఒక్కనే తిను వంటివా. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే. చెలియారో చేకిల్లు చంద్రవంకెండ్ల ధనము ముఖమెంతో సక్కదనమే. బామ నన్నెడ నాడే పోతివా ఏమో నెంట వేదేవుడెడవాపెనే.